Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మాజీ మంత్రి మల్లారెడ్డి మరొకసారి వార్తల్లో నిలిచారు. తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఆందోళనకు దిగారు. మల్లారెడ్డి మాటలకి కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే లక్ష్మణ్. ఇవాళ జరిగే సర్వేపై ఉత్కంఠ నెలకొంది.
హైదరాబాద్ సుచిత్ర పరిధిలో భూ వివాదం సంచలనంగా మారింది. తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. భూమి చుట్టూ ఉన్న ఫెన్సింగ్ తొలగించాలని అనుచరులను ఆదేశించారు. ఈ క్రమంలో మల్లారెడ్డికి పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఎవరు కూలగొట్టింది? ఖాళీ కంప్లైంట్ ఇచ్చినా మీరు
కొద్ది నెలల క్రితం ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజీ భవనాలను అధికారులు కూల్చివేశారు. తాజాగా ఆయన కుటుంబం మరోసారి భూ వివాదంలో ఇరుక్కుపోవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వివాదంలో ఉన్న భూమి తమదే అంటోంది మల్లారెడ్డి ఫ్యామిలీ. ఈ భూమిని 12 ఏళ్ల క్రితమే తాము కొనుగోలు చేశామని మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి తెలిపారు. తమ భూమిలో కొందరు వచ్చి దౌర్జన్యం చేశారని ఆరోపించారు. పోలీసులు వారికే సహకరిస్తున్నారన్నారు ఆయన. ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మాకు ల్యాండ్ మీద డిస్ప్యూట్ లేదు. వాళ్ళు ఏమంటుండ్రంటే 82 సర్వే నెంబర్లో మాది కూడా ఉంది, ఇక్కడ ఖాళీ మాదే, మిలిటరీలో జాగా ఉంది, మిలిటరీలో వాళ్ళు పోలేకపోతున్నారు, ఇక్కడ అపార్ట్మెంట్ కట్టిండ్రు, ఇక్కడ ఈ అపార్ట్మెంట్ అక్కడ పోలేకపోతున్నారు, ఆల్రెడీ అది ఆల్రెడీ యూజ్లోకి వచ్చింది కాబట్టి మాది ఒక్కటే ఎంటీ ల్యాండ్ కాబట్టి మా మీదకి దౌర్జన్యపూర్వకంగా వాళ్ళు వస్తున్నారు. మేము వాళ్ళకు ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు వెళ్ళండి, మీరు సర్వే చేయించుకోండి, మీరు సర్వే చేయించుకొని మీరు కోర్టు ఆర్డర్ ద్వారా పోలీస్ ప్రొటెక్షన్ ద్వారానే మీరు రండి అని కూడా చెప్తున్నాం.
ఇక తమ భూమిలో ఫెన్సింగ్ వేస్తే చూస్తూ ఎలా ఊరుకున్నారంటూ పోలీసులతో వాదించారు మల్లారెడ్డి. మల్లారెడ్డి అనుచరులు ఫెన్సింగ్ ను కూల్చివేశారు. గొడవ చేయొద్దని మల్లారెడ్డికి సూచించిన పోలీసులు ఆయన వినకపోవడంతో అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
కరీంనగర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు, ఆయన మొదటి సంది కూడా ఇల్లు ఉన్నాడు అప్పటి సంది. వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గరకు కూడా వచ్చారు, అన్న మీ దాంట్లో వెళ్తుందన్న అని. నేను కూడా చెప్పిన 8 ఏళ్ల సంది కూడా ఉండే, వస్తే కోర్టులకు కేసు వేసినాం, పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ బషీరాబాద్లో 8 ఏళ్ల సంది కేసు నడుస్తుంది. కొలుచుకోండి, మీరు ల్యాండ్ ఎక్కడ ఏమైనా ఉంటే తీసుకోండి, మా దాంట్లో ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోమని జాగ మీదకి తోలుకొచ్చి కూడా 8 నెలల కింద లక్ష్మణ్ను ఈ శ్రీనివాసరెడ్డిని తోలుకొచ్చు. అయినా దౌర్జన్యంగా వాళ్ళు రాత్రి రాత్రి వస్తున్నారు, గుండాలను పెట్టుకురు, 100 మందిని అక్కడ షెడ్లన్నీ కూలగొట్టిరు, ఈ షెడ్లన్నీ కూలగొట్టిరు.
తనపై మల్లారెడ్డి చేసిన ఆరోపణలను ఖండించారు ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్. భూ కబ్జాలకు మల్లారెడ్డి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ విమర్శించారు ఆయన. హైదరాబాద్ వచ్చి మల్లారెడ్డి భూ కబ్జాల చిట్టాను బయటపడతానని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీని ఎందుకు వివాదం లాగుతున్నావు? నీకున్న డాక్యుమెంట్స్ ఏదైతున్నాయో 82/E document ఏదైతున్నదో దాని ఓనర్ ఎవరు? మదన్ మోహన్. మదన్ మోహన్ ఎవరు కమ్మిండు? సుధాం కమ్మిండు. ఇవన్నీ చరిత్ర ఉన్నది, ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండగా నీ భూములకు ఆ శ్రీనివాసరెడ్డి అని వచ్చి రేకులు వేసుకున్నాడు అంటే ఏ ఆధారం లేకుండా ఎందుకు రేకులు వేసుకుంటాడు? అది నువ్వు తెలుసుకో చట్టపరంగా. ఈ షేర్ శ్రీనివాసరెడ్డి ఎవరు?
షేర్ సుభాష్ రెడ్డి వాళ్ళ సొంత తమ్ముడు. నువ్వు నీ పార్టీలో తెలుసుకోవా, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏంది, మాకు సంబంధం ఏంది? నువ్వు చేత కాకుండా మమ్మల్ని అనుడే ఉంది. ఏదేమైనా కూడా నీ బండారాలు మొత్తం బయటపడతాము.
అయితే భూ వివాదంపై ఇవాళ సర్వే జరగనుంది. సర్వేలో ఏం తేలబోతుందో అన్న ఉత్కంఠ నెలకొంది ఇప్పుడు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.